ఈరోజు ఆపరేషన్ కగార్ పేరుతోటి భారత ప్రజల మీద యుద్ధం ప్రకటించింది అమిత్ షా ప్రభుత్వం, మోడీ అమిత్ షాల ప్రభుత్వం.
అన్యాయం చేయడానికి మీరు వస్తున్నారు, న్యాయం కొరకు వాళ్ళు పోరాడుతూ ఉన్నారు. న్యాయం కొరకు పోరాడుతున్నప్పుడు ప్రతిఘటనలు ఉంటాయి. కాబట్టి ఏంటంటే దీన్ని అపార్థం చేసుకోవడం తప్ప ఇంకోటి కాదు.
ఖచ్చితంగా సొంత ప్రజల మీద, సొంత దేశ మూలవాసుల మీద యుద్ధం చేయడం అంటే అంతకన్నా దిక్కుమాలతనం, అంతకన్నా మూర్ఖత్వం, అంతకన్నా అమానుష్యం మరొకటి ఉండదు.
ఈ ఎన్కౌంటర్లన్నీ ఆపేయాలి. తర్వాత ఆదివాసీల యొక్క సంపదని వాళ్ళకే చెందే విధంగా వాళ్ళకు ఇంకా హక్కులు కల్పించాలి, వాళ్ళని కాపాడాలి.
ఎందుకంటే అడవి అంటే ఆ మావోయిస్టులే ఉండరు, ఆదివాసీలు ఉన్నారు, ఆదివాసీ ప్రజలు, వివిధ జాతుల, రకరకాల జాతుల, తెగల ప్రజలు ఉన్నారు.
తర్వాత చట్టంలో ఉన్నటువంటి కూడా కనీసం కాపాడకపోతే పోలీసులు కాపాడాలి. మరి ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఉండాలి తప్ప ఇది కాదు.
అది అంత తెలియని వాళ్ళ వీళ్ళు వేల సంవత్సరాలుగా మూలవాసులు, దేశవాసులు అక్కడ ఉన్నారు.
వాళ్ళు ఉండే పరిస్థితి లేదు. కాబట్టి దీనికి పరిష్కారం ఏంటంటే పెద్ద ఎత్తున లక్షల కోట్ల మంది ఏకమై ఇది సాగించుకోవాలి.
కార్పొరేట్లకి ఖనిజ సంపద అప్పచెప్పడానికి వాళ్ళని చంపేసి, అక్కడ వాళ్ళని అడవి నుంచి గెంటేసి, మీరు అడవుల్లో ఉండొద్దు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని బయటకు పంపించేసి, వాళ్ళ కాళ్ళ కింద ఉన్న ఖనిజ సంపదని దోచిపెట్టడానికి ఇది ఖనిజ సంపద వేట.
వ్యతిరేకంగా ఉద్యమాలు సాగించి ఉద్యమాల ద్వారా మాత్రమే వీళ్ళని వెనక్కి కొట్టగలుగుతారు తప్ప ఇంకొకటి కాదని చెప్పేసి మనం అందరం కూడా అర్థం చేసుకొని వేల లక్షల కోట్ల కోట్ల ప్రజలని కదిలించి మనం వీళ్ళు సాధించిన దుర్మార్గాలకు వ్యతిరేకంగా ఉద్యమాలు సాగించవలసినటువంటి అవసరం వస్తుందని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి కామ్రేడ్స్ ధన్యవాదాలు.
మీరు యుద్ధం యుద్ధం ఆపరేషన్ కగార్ అంతిమ యుద్ధం అంటున్నారు, రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా ఏరి పారేస్తామంటున్నారు. ఇవి వీళ్ళకి ఎవరిచ్చారు? ఆదివాసీలను యుద్ధం చేసి చంపి పొట్టన పెట్టుకునే హక్కు వీళ్ళకి ఎవరు ఇవ్వలేదు. రాజ్యాంగ వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నటువంటి అమిత్ షా ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన బాధ్యత ప్రతి పౌరులకు ఉన్నది. అడవిలో మావోయిస్టులు ఉన్నారో లేదో తెలియదు కానీ ఆదివాసీలు ఉన్నారు. నిత్యం చిన్న చిన్న పిల్లల మీద, వాళ్ళ స్కూళ్ళ మీద, హాస్పిటళ్ళ మీద యుద్ధ బాంబులు వేస్తున్నారు, డ్రోన్లతోటి దాడులు చేస్తున్నారు, వాళ్ళని వేటాడి వేటాడి చంపుతున్నారు. ఈ వేటంతా ఖనిజ సంపద వేటే. ఖనిజ సంపద వేటకు అడ్డొస్తున్నా ఎర్రధనాన్ని వేటాడుతున్నారు, ఆదివాసీలని పచ్చదనాన్ని వేట వేటాడుతున్నారు.
సభా అధ్యక్షులు కామ్రేడ్ వెంకటేశ్వరరావు గారు,
ఈ వేటలన్నీ ఖనిజ సంపద వేటలే అనేది బయట ప్రపంచం అర్థం చేసుకోవాలా, పౌర సమాజం అర్థం చేసుకోవాలా.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ఈ ఎన్కౌంటర్లని
కార్పొరేట్ల అనుకూల పాలన, కార్పొరేట్లకి దోచిపెట్టిన దాంతో తృప్తి చెందలే.
ఎంసీపీఐ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది, వ్యతిరేకిస్తుంది.
మొత్తం మొత్తం ఆదాని అంబానీలతో పాటు దేశ దేశ విదేశ కార్పొరేట్లకి దోచిపెట్టడానికి మిగిలి ఉంది అడవి, ఆ ఖనిజ సంపదే.
దానిలో భాగంగానే వ్యక్తిగత హింసావాదాన్ని కూడా వ్యతిరేకిస్తుంది.
కాబట్టి ఈ వీళ్ళకి దేశ ప్రజల మీద ప్రేమ లేదు.
ఎందుకంటే ప్రజా వ్యతిరేక చర్య ఏదైనా అటువైపు నుంచి అయినా ఇటువైపు నుంచి అయినా ఎవరైనా వ్యక్తిగతంగా హింసావాదం చేస్తే మాత్రం అది ప్రజలు కూడా సహించరు.
మెజారిటీ ప్రజలు హిందువులే కదా. మెజారిటీ హిందువుల మీద ప్రేమ ఉంటే అన్నిసార్లు పెట్రోల్ డీజిల్ ధరలు ఎందుకు పెంచుతారు? ఎలక్షన్లు వచ్చినప్పుడు ఎందుకు తగ్గిస్తారు?
అట్లాగనే అడవి సంపద మీద పాలక వర్గాలు కన్నేసి
మిగతా అప్పుడల్లా అవసరం ఉన్నా లేకున్నా అంతర్జాతీయ క్రూడ్ ఆయిల్ రేట్లు తగ్గించినప్పుడల్లా మీరు ఎందుకు పెంచుతున్నారు?
ఈ కేంద్ర గవర్నమెంట్ వచ్చిన కానించి కార్పొరేట్ శక్తులనే సంకలెక్కించుకుంటున్నారు తప్ప రైతులు కొట్లాడితే జైళ్ళలో పెడుతున్నారు, కార్మికులు కొట్లాడితే జైళ్ళలో పెడుతున్నారు, మహిళలు కొట్లాడితే జైళ్ళలో పెడుతున్నారు, నిరుద్యోగ భృతి అంటే జైళ్ళలో పెడుతున్నారు, విద్యార్థుల సమస్యల మీద పోరాడితే జైళ్ళలో జైళ్ళలో పెట్టుకుంటే సాంప్రదాయం మాత్రం ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రం ఒక సాంప్రదాయంగా ఎంచుకున్నాయి.
అంటే మెజారిటీ హిందువులని మీరు వేధిస్తున్నారా, బాధిస్తున్నారా? మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారా? మీరు పెంచే ధరలు, మీరు పెంచే పెట్రోల్ డీజిల్ ధరలు, మీ డిమానిటైజేషన్, మీ ట్యాక్సేషన్ మెజారిటీ హిందువులే భరిస్తున్నారు. అది గుర్తించుకోండి. పొద్దున్న లేస్తే హిందువులు అని మతం పేరుతో మాట్లాడతారు, మతం పేరుతో చిచ్చు పెడతారు, కులాల పేరుతో ఇప్పుడు కులగణన జనగణన అని చిచ్చు పెడుతున్నారు. సో కులగణనలు కానీ జనగణనలు కానీ మతం పేరుతో చేస్తున్న దాడులు కానీ పెడుతున్న చిచ్చులు కానీ ఇవన్నీ కూడా కార్పొరేట్ అనుకూల పాలన కోసమే అనేది గుర్తించాలా.
అందుకే మరి ఈ పాలక వర్గాలు మావోయిస్టులు సాయుధ పోరాటం ద్వారానే మరి సమస్య పరిష్కారం అవుతుందని ఈనాటి వరకు కూడా వాళ్ళ ఆలోచన ఉండే. కానీ మొన్న వాళ్ళు బహిరంగంగా శాంతి చర్చలకు మేము సిద్ధం అన్నప్పుడు మరి మీకేం తెలిసింది?
ఇవాళ ఆపరేషన్ కగార్ని నిలిపివేయాలా, శాంతి చర్చలు జరపాలా. మా అట్లాగే ఇది మావోయిస్టులకి పార్టీకి జరుగుతున్న యుద్ధంలో లక్షలాది మంది ప్రజలు బలవుతున్నారు.
శాంతి చర్చలకు మేము సిద్ధం అన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ లక్షలాది మంది కొంతమందిని తయారు చేయండి, మావోయిస్టులు కూడా అంతమందిని తయారు చేసి మరి ఒక
ఆ ప్రజల బ ప్రజల హక్కుల హననంగా ఆదివాసీలపై దాడిగా దీన్ని గుర్తించి నిలిపివేయాలని డిమాండ్ చేస్తుంది.
నా పేరు నా పేరు మధు, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ.
Telangana రాష్ట్ర సెక్రటేరియట్ సభ్యుని. ఈరోజు జరుగుతున్నటువంటి ఒక ప్రజా ధర్నా ఉద్దేశం ఏమిటంటే, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మతోన్మాద మోడీ bjp Amit Shah ప్రభుత్వం ఆదివాసీల్ని అంతమొందించేటువంటి ఒక చర్యల్ని చేపట్టాది. చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తుంది, రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరిస్తున్నది, వ్యవహరించి వాళ్ళని హత్యలు చేస్తున్నది. ఎందుకు ఈ హత్యలు జరుగుతున్నాయి? ఈ హత్యలకు ఎందుకు ఈ ప్రభుత్వం పూనుకున్నది? దీని వెనక ఉన్నటువంటి ఒక ఉద్దేశం ఏమిటంటే, అక్కడ ఎనభై తొమ్మిది రకాల ఖనిజ సంపదలు అనేటువంటివి ఉన్నాయి. ఆ సంపదనంతా కార్పొరేట్ పెట్టుబడిదారులు ఆదాని, అంబానీ కంపెనీలతో పాటు సామ్రాజ్యవాద కంపెనీలకి అప్పగించడానికి పూనుకున్నది. ఈ సంపదనంతా అప్పగించడానికి పూనుకున్నటువంటి ఒక దశలో ఇది చట్టవిరుద్ధమయ్యా, అక్కడ మాకు కొన్ని అడవి చట్టాలు, ఆదివాసీ చట్టాలు ఉన్నాయని చెప్పి ఈరోజు ఆదివాసీ గిరిజనులు అడుగుతున్నారు. అడవి హక్కుల చట్టం ఉన్నది, పీసా చట్టం ఉన్నది. పీసా చట్టం ఏం చెప్తున్నదంటే, ఇక్కడ చిన్న చీపురు బుల్లని కూడా ఈ అడవిలో నుంచి తీసుకెళ్లాలంటే గ్రామ సభ తీర్మానం ఉండాలి. ఆ గ్రామ సభ తీర్మానం లేకుండా నువ్వు ఎలా అప్పగిస్తున్న వాళ్ళకి అని చెప్పి వాళ్ళు ప్రశ్నించినందుకే ఇవాళ వాళ్ళని వైమానిక దాడులతోటి హత్యలు చేస్తున్నది, వైమానిక దాడులు, బాంబులేస్తున్నది, తర్వాత మహిళల్ని అత్యాచారాలు చేస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉన్నది. ఇట్లాంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక చర్యలకి పూనుకున్నటువంటి ఈ స్థితిని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తీవ్రంగా ఖండిస్తున్నది. అట్లాగే మావోయిస్టులు చర్చల ద్వారా ఈ సమస్యని పరిష్కరించుకుందామని చెప్పి వాళ్ళు ముందుకొచ్చారు. ముందుకొచ్చినటువంటి ఒక ఈ దశలో చర్చల ద్వారా పరిష్కరించుకుంటేందుకు పూనుకోకుండా ఈ ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుందంటే, ఆయుధాలు మీరు వదిలేయండి అనేటువంటి అంటుంది. ఆయుధాలు వదిలేసిన తర్వాత నీతో చర్చలు ఏమున్నాయా? చర్చించాల్సిన అంశమే ఉంటుంది. ముందు వేదిక ఏర్పాటు చేయండి. వేదిక మీదకి వచ్చిన తర్వాత నువ్వేం ఏజెండా పెడతావు, మేమేం ఏజెండా పెడతాం, అప్పుడు మన మధ్య ఇద్దరి మధ్య ఉండేటువంటి ప్రతినిధి వర్గం ఏం చెప్తుంది అప్పుడు ఆలోచించుదాం. ఈ దేశంలో దున్నేవానికి భూమి పంచాలని చెప్పి విప్లవకారులు డిమాండ్ చేస్తున్నారు. ఆ భూమి పంచటంలో నువ్వు వెనకబడ్డావు. వెనకబడటమే కాకుండా ఈరోజు ఇక్కడ అడవి సంపదనంతా, అడవినంతా కార్పొరేట్ పెట్టుబడిదారులకి అప్పగించడానికి మళ్ళీ పైగా పూనుకున్నావు. కాబట్టి ఇట్లాంటి ఒక పరిస్థితి ఈరోజు ఏర్పడ్డది. ఈ పరిస్థితిని నివారించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం నక్సలైట్లను లేకుండా చేస్తానని చెప్పి అమిత్ షా మాట్లాడుతున్నాడు. ఆర్థికంగా దోపిడీ ఉన్నంత కాలం, ఈ దోపిడీ వ్యవస్థ ఉన్నంత కాలం నక్సలైట్లు నక్సలైట్లు చేపట్టినటువంటి విప్లవ సిద్ధాంతం ఖచ్చితంగా ఉండి తీరుతుందని చెప్పి సందర్భంగా స్పష్టం చేస్తున్నాం. ఇట్లాంటి పగటి కలలు కన్నటువంటి వాళ్ళందరూ చరిత్ర చెత్త బుట్టలోకి విసిరివేయబడ్డారు. నువ్వు కూడా అట్లాంటి స్థానంలోకే పోతావని చెప్పి మేము ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాం. ఖచ్చితంగా నక్సలైట్లు గెలుస్తారు, గెలిచి తీరుతారు. వారు ఆశించినటువంటి నూతన ప్రజాస్వామిక విప్లవం ఏదైతుందో అది వచ్చి తీరుతుంది. ఇట్లాంటి బూటకపు ఎన్కౌంటర్లతోటి, హత్యలతోటి విప్లవోద్యమాన్ని వెనక్కి కొట్టలేమని చెప్పి మేము స్పష్టం చేస్తున్నాం. బాలుని ఎంత కొడితే అంత పైకి లేస్తుంది. ఎన్ని హత్యలు చేస్తున్నా అట్లాంటి హత్యలకి వ్యతిరేకంగా ఉద్యమాలు ముందుకొచ్చి తీరుతాయని చెప్పి స్పష్టంగా తెలియజేస్తున్నాం.
ఛత్తీస్గఢ్లో ఆదివాసీ జాతి హననానికి వ్యతిరేకంగా, అదేవిధంగా ఆపరేషన్ కగార్ పేరుతోని కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ ఆదివాసీ దమనకాండకు వ్యతిరేకంగా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు హైదరాబాద్ నడిబొడ్డున ఇందిరా పార్కు ధర్నా చౌక్లో వందలాది మంది ప్రజానీకంతో ధర్నా ఏర్ ధర్నా చేస్తున్నాం. ప్రధానంగా ఈ దేశంలో ఉన్నటువంటి సహజ సంపదను, ముఖ్యంగా మధ్య భారతంలో ఉన్నటువంటి అపారమైనటువంటి సహజ సంపదను మొత్తం కూడా వేదాంత, అంబానీ, అదానీ లాంటి కార్పొరేట్ శక్తులకి దోచిపెట్టడం కోసం ఈరోజు నరేంద్ర మోడీ నేతృత్వంలోని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈరోజు దాని మీద కన్నేసి కార్పొరేట్లకు ఒప్పచెప్పడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే ఈరోజు ఆపరేషన్ కగార్ పేరుతోని ఈరోజు ఆదివాసీ జాతి హననానికి మొత్తం కూడా పాల్పడతా ఉన్నారు. మేము ఈ దేశంలో ఒకటే ప్ర ఒకటే చేస్తూ ఉన్నాం, నరేంద్ర మోడీకైనా అమిత్ షాకైనా ఈ నువ్వు ఇప్పుడు ఇప్పటికిప్పుడు ప్రకటించాలంటే ఈ దేశంలో పేదరికం ఉంది, ఈ దేశంలో చిన్నపిల్లలు చనిపోతూ ఉన్నారు, ఈ దేశంలో మహిళలు ఆత్మహత్యలకు అత్యాచారాలకు గురవుతూ ఉన్నారు, దేశ అనేకమైనటువంటి కంపెనీలు అనేకమైనటువంటి రిపోర్ట్లు మనకు వస్తూ ఉన్నాయి. ఈ దేశంలో ఆకలి, అసమానతలు, నిరుద్యోగం పెరిగిపోతూ ఉంది. కాబట్టి వీటిని నిర్మూలించాల్సింది పోయి ఈరోజు ఆదివాసీల్ని నిర్మూలించడం కోసం ఈరోజు ఆపరేషన్ కగార్ని చేపట్టడం అనేది దాని పేరుతోని నక్సలైట్ల మీద, మావోయిస్టుల పార్టీ మావోయిస్టుల మీద, అదేవిధంగా ఆదివాసీలను మొత్తం కూడా తుడిచిపెట్టేసి అక్కడ ఉన్నటువంటి సహాయ సంపదను మొత్తం కూడా కార్పొరేట్గా అప్పచెప్పడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి దీన్ని పెద్ద ఎత్తున మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే అందరూ అంద కలిసి వచ్చి అన్ని ప్రజా ప్రజా సంఘాలతోని, ప్రజలతోని, అదేవిధంగా కార్మికులతోని, కర్షకులతోని అందరినీ ఏకం చేసి ఈ ధర్నా చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ఆపరేషన్ కగార్ని నిలిపేయాలని చెప్పేసి మీ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
కగార్ పేరుతోటి ఇవాళ దాదాపు రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ప్రారంభమైంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి అయిపోయింది. ఈ పదిహేను నెలల కాలంలో తన యొక్క హత్యాకాండ యథేచ్ఛగా ఇలా ఛత్తీస్గఢ్లో కొనసాగిస్తున్నది. ఇది యుద్ధం కాదు, ఏకపక్ష దాడి తప్ప యుద్ధం కాదు. ఇవాళ మావోయిస్టులు కూడా నిజంగానే యుద్ధం చేస్తే రెండు వైపులా నష్టం జరగాలి, ఎక్కడా జరగట్లేదు. వన్ సైడ్ మాత్రమే మామూలు ఆదివాసీల మీద యుద్ధాన్ని ప్రకటించి దేశంలోనే అతి ఖరీదైన ఖనిజ సంపద ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్నది. అందుకని దాన్ని బహుళజాతి కంపెనీలకు, అంబానీ అదానీ కంపెనీలకు ఒప్పజెప్పడానికి ఈ యొక్క హత్యాకాండను కొనసాగుతున్న యొక్క పరిస్థితి తప్ప మరొకటి కాదు. అదేవిధంగా ఇవాళ ఛత్తీస్గఢ్ కానీ, మహారాష్ట్ర కానీ, తెలంగాణ కానీ, ఒరిస్సా కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ ఈ ఐదు రాష్ట్రాల్లో దండకారణ్యం విస్తరించి ఉన్నది. ఈ దండకారణ్యంలో హత్యాకాండను కొనసాగించడానికి ప్రధానమైన కారణం ఇక్కడ ఉన్న వనరులు పౌరజాతి కంపెనీలు కొట్టడానికి. నిజంగానే రెండు వేల ఇరవై ఆరు మార్చి చివరి వరకు నువ్వు ఇక నక్సల్ రహిత దేశాన్ని ఏర్పాటు చేస్తాను, అది సాధ్యం కాదు అని కూడా మేము స్పష్టం చేసుకున్నాం. ఎందుకు అంటే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నుంచి చూస్తున్నాం. ఆ తర్వాత ఇందిరాగాంధీ విధించిన ఎమర్జెన్సీ రోజుల్లో కూడా మెరికల్ లాంటి అనేక మంది యోధుల్ని ఎన్కౌంటర్ మీద హత్య చేశాం. ఆగాయా నక్సలైట్ల సమస్య? ఇది ఆర్థిక సమస్య, రాజకీయ సమస్య. ఈ సమస్యను పరిష్కరించకుండా నువ్వు హత్యాకాండ కొనసాగిస్తే అది మరింతగా ముందుకు పోతున్నది. ఇలా ఎందుకు చర్చలకు కూడా ఇలా నక్సలైట్ ప్రతిపాదించారంటే ఇలా హత్యాకాండ ఆపాలి, ఈ ఎన్కౌంటర్ పేరుతోటి ఇలా ఆదివాసులను హత్య చేస్తున్నారు కాబట్టి ఈ హత్యాకాండను ఆపాలని ఇలా చర్చలకు చర్చల కాలు పిలుపునిచ్చారు. నిజంగానే ప్రభుత్వం దగ్గర చిత్తశుద్ధి ఉన్నట్టుంటే ఇమీడియట్గా మేధావులతోటి చర్చలకు ఆహ్వానించండి, ఏం జరుగుతుందో మీరు ప్రజల ముందు పెట్టండి. మీరు అది పరిష్కరించలేదు కాబట్టి, అది చేయట్లేదు కాబట్టి ఎలా ఒక భయోత్పాదన వాతావరణాన్ని సృష్టించి హత్యాకాండనే ఏకైక ఎజెండాగా పెట్టుకొని ఇలా మీరు కొనసాగిస్తున్నారు. ఈ హత్యాకాండ ఎంతకాలం కూడా ఆగదు. మొత్తం పెద్ద ఎత్తున కూడా ఇప్పుడు ప్రజల్లో ఒక అవగాహన తిరుగుబాటు కూడా వస్తున్నది. చర్చలకు ఇలా ప్రతినిధిగా ప్రతినిధి బృందం కూడా ఇలా మాట్లాడుతున్నారు. చర్చలు చేయకుంటే పరిస్థితి కూడా మరింతగా తీవ్రత మేధావులు కూడా ఇలా మాట్లాడుతున్న యొక్క పరిస్థితి ఉన్నది. దాంట్లో భాగంగానే సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ దాదాపు ఈ వారం రోజుల సంధి రాష్ట్ర వ్యాప్తంగా కూడా రౌండ్ టేబుల్ సమావేశాలు, అవగాహన సదస్సులు జరిపించి ఆపరేషన్ కగార్ను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ తోటి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆందోళన నిర్వహిస్తుంది.